కథ పేరు నిజాయితీ విత్తనము. ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే రైతు ఉండేవాడు. అతను చాలా నిజాయితీగా, మంచి మనసుతో ఉండేవాడు. కాని అతనికి ఒక పెద్ద బాధ. అతని తోటలో విత్తిన విత్తనాలు పండ్లు ఇవ్వడం మానేశాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం ఉండేది కాదు. ఒకరోజు గ్రామంలోకి ఒక మహానుభావుడు వచ్చాడు. అతను గ్రామస్తులకు ఒక పరీక్ష పెట్టాడు. ఇదిగో ఈ విత్తనాన్ని తీసుకుని, 6 నెలల్లో పువ్వు లేదా పండు కాస్తే తీసుకురా. ఎవరి విత్తనం నాటినది ఎక్కువగా పండిస్తుందో, వాళ్లకే నేను నా సంపదను అప్పగిస్తాను. అందరూ ఆనందంగా విత్తనాలు తీసుకున్నారు. రమేష్కి కూడా ఇచ్చారు. కాని అతను ఆ విత్తనాన్ని నాటాడు, మంచి నీరు పోశాడు, ప్రేమతో చూసుకున్నాడు. అయినా ఎటువంటి మొక్క గానీ, పువ్వు గానీ రాలేదు. 6 నెలల తరువాత అందరూ భారీ పువ్వులు, పండ్లతో తాము నాటిన మొక్కలతో వచ్చారు. కాని రమేష్ ఖాళీ గలాసుతో వచ్చాడు. అందరూ నవ్వుతూ మాట్లాడుకున్నారు. ఇతడు ఏమీ పండించలేకపోయాడు. కాని ఆ మహానుభావుడు మాత్రం రమేష్ వైపు చూసి చిరునవ్వుతో ఇలా అన్నాడు. ఈ విత్తనాలు అన్నీ మునుపే ఉడికించబడ్డాయి. ఎవరూ వీటినుండి మొక్కలు తేవలేరు. కాని మీ అందరూ నమ్మకంగా చూసి వేరే విత్తనాలు నాటారు. నిజాయితీగా ఉన్న ఏకైక వ్యక్తి రమేష్ మాత్రమే. ఆ రోజే రమేష్ మహానుభావుడి వారసుడిగా ప్రకటించబడ్డాడు. మెరిసే నక్షత్రం కథ గుణపాఠం: నిజాయితీకి ఎప్పుడూ గెలుపే ఉంటుంది. దారి పొడవైనదైనా, చివరికి నిజమైనవారికే విజయం లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకెవైనా ఇష్టమైన కథలు కావాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ధన్యవాదాలు. మీ అభిమానం మా శక్తి.